అందరికీ నమస్కారం. నేను మీ పవన్. అందరు ఎలా ఉన్నారు? ప్రజెంట్ నేనైతే నంద్యాల జిల్లా సంజామల మండలం అక్కంపల్లి గ్రామ సమీపంలో ఉన్నటువంటి నయనాలప్ప పుణ్యక్షేత్రానికి రావడం జరిగింది. ఈరోజు ఇవాళ విషయం ఏంటంటే ఇక్కడున్న ప్రదేశాలు, ఇక్కడ ఈ గుడి నిర్మాణం ఎలా జరిగింది, ఎవరు చేశారు అనే టాపిక్లు తీసుకొని వాటిని ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చాను. నాలుగు వందల సంవత్సరాల క్రితం కర్ణాటక రాష్ట్రం నుంచి ఇద్దరు దంపతులు అచ్చవాంబ, చిన్న బసప్ప, వారి ఇరువురు దంపతులు కలిసి ఇక్కడ ఈ పుణ్యక్షేత్రాన్ని నిర్మించారని ఇక్కడి ప్రజలు చెప్తున్నారు. ఈ నయనాలప్ప క్షేత్రం నంద్యాల జిల్లా కోవెలకుంట్ల జమ్మలమడుగుకు వెళ్ళే రహదారిలో అక్కంపల్లి గ్రామ సమీపంలో కొలువు తీరి ఉంది. ఈ కొండ మీద ఉన్న ఈ క్షేత్రానికి ఒక ప్రత్యేకత ఉంది. సుమారు నాలుగు వందల సంవత్సరాల క్రితం కర్ణాటక రాష్ట్రానికి చెందిన చిన్న బసప్ప అనే శివభక్తుడు ఈ ఆలయాన్ని నిర్మించారు.
కొండపై గల నేల గుహ మీద నిర్మించినటువంటి ఈ ఆలయానికి ఒక విశిష్టత ఉందని పురాణాలు చెప్పుకొస్తున్నాయి. గుహ లోపల గల శివలింగం కూడా చాలా ప్రాచీనమైనది. నిత్యం ఆ శివలింగానికి పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఆలయంలోని విభూతి పళ్ళ గదికి కూడా ఒక విశిష్టత ఉందని చెప్తారు. ప్రధాన క్షేత్రాలు అయినటువంటి శ్రీశైలం, మహానంది, యాగంటి క్షేత్రాల తర్వాత ఈ నయనాలప్ప క్షేత్రానికే ప్రాధాన్యత ఉందని చెప్తారు. ఈ క్షేత్రంలో చిన్న బసప్ప నిత్యం పూజలు నిర్వహించేటువంటి నేల గుహ ఇంకా చెక్కు చెదరకుండా ఉండటం చాలా విశేషం. ఈ నేల గుహ మీద మరొక ఆలయం నిర్మించడం విశేషం. భక్తులు ఎప్పుడైతే అక్కడున్న శివుణ్ణి పూజిస్తా పూజించుకుంటారో ఆలయం కింద ఉన్నటువంటి ఆ శివలింగానికి కూడా వెళ్ళి దర్శించుకోవడం విశేషం. అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్క భక్తునికి చాలా మంచి అనుభూతి కలుగుతుంది. ఎందుకంటే మేము ఇవాళ వెళ్ళి చూసాము కల్లారా, అక్కడ ఉన్న ఆహ్లాదకరమైన వాతావరణాన్ని చూసాము. కాబట్టి మేము అంతో ఇంతో ఆ క్షేత్రం యొక్క విశిష్టతను ఇవాళ మేము మీ ముందుకు తీసుకురావడం జరిగింది. చిన్న బసప్ప దంపతులు కలిసి పుణ్యక్షేత్రాలను తిరుగుతూ ఉన్న వేళ ఈ కొండ మీద బ బస కోసం ఒక స్థలాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అక్కడ ఉన్నటువంటి ఆహ్లాదకరమైన వాతావరణానికి, ఆ కొండ గుహలకి ముగ్ధుడై అక్కడే నిత్యం శివునికి పూజలు చేసుకోవాలని నిశ్చయించుకొని అక్కడే నివాసం ఏర్పాటు చేసుకున్నారు. ఒకరోజు నివసిస్తున్న సమయంలో పరమశివుడు ఆ బసవప్పకు ప్రత్యక్షమై నాకు ఇక్కడ ఆలయం నిర్మించవలసిందిగా ఆయనను కోరారు. ఆయన కోరిక మేరకు చిన్న బసప్ప ఆలయ నిర్మాణాన్ని మొదలుపెట్టారు. ఆయన మొదలుపెట్టినప్పటి నుంచి ఎప్పటికీ ఆలయాన్ని పూర్తి చేయలేడేమో అనుకున్న సమయంలో ఆయన పక్కనే ఉన్నటువంటి అక్కంపల్లె గ్రామ వాస్తవ్యుల సహాయం తీసుకొని ఆలయాన్ని త్వరగా ముగించడానికి పూనుకున్నారు. సాయంత్రం ముగించినటువంటి ఆ కట్టడాన్ని స్వయంగా ఆ పరమశివుడే తన స్వహస్తాలతో ఆ ఆలయ నిర్మాణాన్ని కొనసాగించడం అచ్చమాంబ గ్రహించింది. తనకు శివుని దర్శనం కలిగిందని, నాకు శివుని ఆజ్ఞ కలగదేమో అన్న అపోహతో చిన్న బసప్ప తపస్సు చేయడం మొదలుపెట్టాడు. తనకి శివుడు ఇలా ఆజ్ఞ ఇచ్చారు, ఆ గుడి గర్భగుడి పక్కనే నాకు ఒక విభూతి పళ్ళ గది కాశీ నుంచి గంగాజలం తీసుకొని వస్తే నేను నీకు దర్శనమిస్తా అని చెప్పుకొచ్చారు. ఆయన ఆజ్ఞ మేరకు తన మరుసటి రోజే తనకున్నటువంటి రెండు ఎద్దుల చేత కాశీయాత్రకు బయలుదేరారు. ఆయన వెళ్ళే సమయానికి తన భార్యకు రెండు నెలల గర్భం.
ఆయనకు వెళ్ళడానికి మొత్తం పదహారు వెళ్ళి తిరిగి రావడానికి మొత్తం పదహారు సంవత్సరాలు పట్టింది. తిరిగి తన భార్య రూపంలో ఉన్నటువంటి ఒక ఆడబిడ్డను చూడడం జరిగింది. ఆ బిడ్డను తను చూసే చూపులతో తప్పుడుగా ఉద్దేశించి చూడడం జరిగింది. తర్వాత తెలిసింది ఆవిడ తన కన్న కూతురని. ఆ తప్పు చేయడానికి కారణం తన కళ్ళేనని భావించిన చిన్న బసప్ప ఆ రెండు కళ్ళని ఆ పరమశివుడికి అర్పించడం జరిగింది. ఆ చిన్న బసప్ప ఇదే గర్భగుడిలో జీవ సమాధి అయ్యారని చెప్పుకొస్తున్నారు. నా ఛానల్ను చూ చూసేవాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మిగిలిన విషయాల కోసం నా ఛానల్ను ఫాలో అవ్వండి. మిగిలిన మిగిలిన విషయాల కోసం నాతో పాటు మీరు కూడా రండి. ఇక వీడియోలోకి వెళ్దాం. Let's go. కొంతమంది వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేరాలని ఇలా ముడుపులు కట్టి ఇలా చెట్టుకు తగిలించి వాళ్ళ మనవులన్నీ ఆ పరమశివుని చెంత వేడుకుంటారని ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి అర్చకులు కానీ ఇంకా పెద్దవాళ్ళు ఎవరైనా కానీ. ఒకసారి మనం వీటిని కూడా చూసేద్దాం.
ఇక్కడే.
చాలా పాస్
బ్రైట్నెస్ తగ్గి దీని ప్రకారంగా బ్రైట్నెస్ మామూలుగా బాగుంటుంది. లోపలికి రాని
ఎన్నిట్లో వాడి వరకు ఎట్ట పెట్టారు బొట్లు.
గంటలు కట్టారు. సర్ది బాబు.
వెయిటింగ్
లోపలికి వెళ్దాం రండి.
మేము వద్దాం.
ఆనాటి కాలంలో ఇలాంటి గృహాలు ఎలా తయారు చేశారో వాళ్ళకి అంతుపట్టాలి. ఇక్కడ ఉన్నటువంటి ఈ విభూతి పళ్ళ గురించి ఒక శిలా శాసనం రాయడం జరిగింది. ఇక్కడ అప్పట్లో ఉన్నటువంటి ఋషులు కానీ మునులు కానీ వాళ్ళు రాయడం జరిగింది. అచ్చమాంబ గారు తయారు చేసినటువంటి విభూతి పళ్ళు వీటిని ఎలా తయారు చేశారని మనం తెలుసుకున్నట్లయితే ఆవు పేడతో, ఆవు పాలతో వీటిని చేశారని పురాతనాలు చెప్తున్నాయి. వీటి విశిష్టత ఏంటంటే ఎంతో చాలా మంది ఇక్కడికి వచ్చి దర్శించుకోవడానికి వచ్చినటువంటి చాలా మంది వాటిని అందుకోవాలని, వాటిని తీసుకోవాలని చాలా ట్రై చేశారు. కానీ వీటి విశిష్టత ఏంటంటే మనం ఎంత లోపలికి చేయి చాపినా, లేకపోతే కర్ర కానీ ఇంకా ఏదైనా పరికరంతో ఎంత లోపలికి వెళ్ళినా అవి అందకుండా లోపలికే వెళ్తుంటాయి. నా ఈ విశిష్టత వాటికి ఎలా వచ్చిందో మనకైతే తెలియదు. మనం కూడా వాటిని ఒకసారి చూద్దాం రండి.
Do something acting.
చూసుకున్నట్లయితే మనకు ఆ విభూతి పళ్ళు లోపల కనపడుతూనే ఉంటాయి. లోపల చాలా మంది ఎంతో విశ్వ ప్రయత్నాలు చేశారు కర్రలు పెట్టి. కాకపోతే ఒక చిన్న మనం ఏంటంటే అలా ఎవరు చేయొద్దండి. మన పురాతనాలను చూడడానికి కానీ మనం వాటిని తీసుకోవడానికి, వాటిని దోచుకోవడానికి ట్రై చేయకూడదు. అచ్చవాంబ అని అంటున్నారు పురాతనాలు చెప్తున్నాయి అచ్చవాంబ తల్లి అని.
అక్కడ జాన్పురం వాళ్ళు వచ్చినారు.
కర్ణాటక నుంచా? ఇక్కడున్న గై ఉంది కదా లోపల గుహ.
ఉంది ఇట్లా గువ్వలు ఉంది. ఆ గువ్వలో చీలు పెట్టుకొని చేసుకుంటే ఈ ఊరి పనులలో చేసేది. ఆయన పదహారేళ్ళ వయసు తాకు మొగుడు ఆయన
ఆయన చిన్న చిన్న బసప్ప పోయే చాలక రోజు ఒకటి చేస్తున్నదే గు
చేస్తునేదో అదే అని ఆ గుడి చూసింది పదహారేళ్ళ ఆయన వచ్చి.
ఆయన వచ్చేసరికి మొత్తం పళ్ళల్లో వేసి అందులో భద్రపరిచింది. విభూతి పండు అంటే మామూలుగా మనం పెట్టుకునే విభూతి అయినా ఏమైనా ప
పెట్టుకునేది అయితే అది పెట్టారు. పెట్టుకోరు. పాము ఉంది, పెద్ద పాము అంత అంత పాము ఉంది.
లోపల
అది సరదాగా చేతులు వేస్తే తప్పకుండా కడతారు.
ఓకే,
నీళ్ళు వస్తుంది మళ్ళీ. ఇతలు పోయి ఏం ఏం రాదు. ఇంకా చూసి వస్తుంటారు.
అవును అవును.
అట్లా తల్లి పోతే నీళ్ళు వస్తుంది.
నాకు తెలియదు సార్, నేను చూడలేదు.
మంచిదే. చైర్మన్ ద్వారానే తీసుకోవాలి.
అంతే సార్,
ఆయన ఇచ్చే అలంకరణ చేయి అంటే చెప్తున్నాను.
అంతే సార్, అంతే సార్.
ఉదయాన్నే పెట్టాల్సి సంవత్సరం అన్న నేను మూడేళ్ళ సుత్తాయినా ఆ బాబాయ్ వాళ్ళు కూడా పెట్టుకున్నాడు.
సరే సార్, సరే సార్, పెడతాను సార్,
అమ్మాయి పెట్టనే పెట్టుకున్నాడు.
పెడతాం సార్, మళ్ళీ ఖచ్చితంగా పెడతాం.
ఇప్పుడు పుణ్యనామతన కనీసము శ్రావణ పుణ్యం కానీ ఒకవేళ కార్తీక పుణ్యం కానీ
అచ్చమాంబ తల్లి గారు అప్పట్లో తపస్సు చేయడానికి ఏర్పరచుకున్నటువంటి గుహ అన్నమాట ఇది. మనం వెళ్తే అది అప్పటి పరమశివుడు కూడా అక్కడే కొలువైనాడు. వెళ్దాం.
ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను నేను. బయట ఉన్నప్పుడు మాత్రం చాలా వేడిగా ఉండే, ఇక్కడికైతే రావడం వల్ల ఇక్కడికి వచ్చినప్పటి నుంచి చాలా చల్లగా ఒక ఏసీలో ఉన్నటువంటి బాగా చల్లగా ఉంది. ఈ ప్రత్యేకత ఏమిటో కానీ మనకైతే తెలియదు. రండి, ఎంతో మంది ఋషులు మునులు కనపడుతున్నారు. ఎంతో మంది ఋషులు మునులు కలిసి తపస్సు చేసి ఆ అచ్చమ్మ తల్లి గారు చేసినటువంటి గుహ అన్నమాట ఇది. మనము ఇప్పుడు ఈ క్షేత్రాన్ని సందర్శించుకోవడం ఒక పుణ్యమనే చెప్పాలి. ఆ కాలంలోనే మంచి మంచి డిజైన్స్ తో గుహను నిర్మించడం జరిగింది. ఈ ప్లేస్ మాత్రం చాలా చాలా చల్లగా ఉంది. ఒక చల్ల గాలి ఎక్కడి నుంచో కానీ చల్ల గాలి వస్తుంది, ఇక్కడ నుంచో అనుకుంటా. ఇటు రావై.
జీ
ఏయ్ ఓరే రారా.
మనం వచ్చేసింది మధ్యలో ఉన్నాయా లేవా చూడద్దు. కాలు వచ్చింది లేదా?
ఇంకో విషయం ఏంటంటే, నేను సిక్స్త్ సెవెంత్ ఎయిత్ అంతా నా చదువు అంతా మొత్తం ఇక్కడ నర్సంలోనే జరిగిపోయింది. కార్తీక మాసాలలో కొన్ని వారాలు ఉంటాయన్నమాట. శనివారాలు, శనివారాలు కాదేమో సోమవారాలు అనుకుంటా, కార్తీక సోమవారం, సోమవారాలు సోమవారాలు అనుకుంటా. ఏదో ఒక సోమవారం అయితే మా సార్ వాళ్ళు అయితే మమ్మల్ని బడి పిల్లల్ని మొత్తం పిలుచుకొచ్చేవాళ్ళు. ఇటు సైడ్ నుంచి వస్తే ఒక కొండ దారి ఉంది, కొండ దారిలో నుంచి వచ్చేవాళ్ళము. అప్పుడైతే మేము చేసే అల్లరి అలా ఇలా కాదనమాట.
మా స్కూల్కి దగ్గర ఇదే.
అప్పుడు తెలిసేది కాదు మాకు ఏంటి దీని ప్రత్యేకత ఏంటి అదంతా. ఇప్పుడంటే కొంచెం పెద్దవాళ్ళ కాబట్టి పెరిగి వీటిని గురించి తెలుసుకున్నాం బాగానే మంచిగానే. ఈ పిల్లకాయలు కూడా అప్పుడప్పుడు వచ్చేవాళ్ళంట. ఏమో వస్తున్నావా నరసింహ మీరు?
వచ్చాము.
ఎప్పుడు ఎన్ని ఎన్నో క్లాసులు వచ్చినావు నువ్వు?
రీసెంట్గా నైన్త్.
Eighth class.
Sixth seventh
తిరునాళ్ళకి వస్తుంటారా మీరంతా?
సోమవారం సోమవారం
సోమవారం సోమవారం కార్తీక సోమవారం ప్రతి సోమవారం వస్తే రావుగా.
నచ్చడానికి ప్లేస్ ఉండదు ఇక్కడ.
నార్మల్గా అయితే తిరునాళ్ళ జరిగేటప్పుడు కడవారం అయితే ఇక్కడంతా నలవడానికి కూడా ప్లేస్ ఉండేది కాదు, అంత జనాలు వస్తారు. మేము వస్తాం కానీ ఇంత పైకి వచ్చేంత ఓపిక ఉండదు. ఆ కిందనే రెండు మూడు పీకలు కొనుక్కోవడం, ఊపుకుంటూ తిరగడం అది అప్పట్లేండి. ఇప్పుడైనా కొంచెం పెద్దలు అయ్యాం కాబట్టి అలాంటి చిల్లర మానుకున్నాము.
అమ్మాయిలు ఏం చేస్తున్నారు?
అవన్నీ చెప్పకూడదు వీడియోలో.
అన్నం పెట్టేది
ఇక్కడ మనకు దగ్గరలోనే ధ్యాన మందిరం కూడా ఉంది, దాన్ని కూడా వెళ్ళి దర్శించుకుందాం ఒకసారి.
ఈడ భోజనం ఏడన్నా కింద ఆడ ఆడ పోతాను దాని ఎంటర్ అయ్యేటప్పుడే
అబ్బా
ఆడగా సార్ పైన
చెప్పింది ఎవరు ఎవరు ఇచ్చారు మీరు?
లేదు పర్లేదు, ఆడిపోయి ఇంకొచ్చేది.
అన్నం పెట్టేది ఇక్కడనే కదా.
ఇటు ఆడ గుళ్ళకు తిరగరా అంటే అమ్మాయిలకి ఇక్కడ తిరుగుతుంటాను ముగ్గురు.
దగ్గరలోనే మనకు ధ్యాన మందిరం ఉంది, అక్కడికి కూడా వెళ్ళి ఒకసారి చూసేసుకుందాం. కనపడుతుందా మీకు?
ఎప్పుడు అమ్మాయిలు చూడడమే కానీ అక్కడ గుళ్ళని చూసావరా? అరే అఖిల్గా.
నువ్వే కనిపించే, నేను కనపరాడకుండా.
చదువుకోరాని ఖమ్మం పంపించి ఖమ్మం మధ్యలో ఊరికి నొక్కుంటూ పోతాం.
హాయ్ గాయ్స్, రస్తా కనిపిస్తుంది గాయ్స్.
నమ్మకాలను ఏదో అంటారు చూడు, రాళ్ళు ఈ రాళ్ళు ఇట్లా ఒకదాని మీద ఒకటి పెట్టి నిలబడితే ఎక్కువ ఏదో అంటారు.
కావాలన్నా సామాన్లు బాగున్నారా?
సర్కుడు తర్వాత రాదు ఏమన్నా ఏడా?
ఇక్కడ ఇంకొక విశిష్టత ఏంటంటే ఇక్కడ పవి ఇక్కడ పవిత్రమైన కాశీజలం ఉన్నవని చెప్పుకొస్తున్నారు. ఇక్కడైతే మనం చూసినట్లయితే ఒక సొరంగం లాగా కూడా ఉంది. చూద్దాం ఒకసారి చేయబెట్టి నీళ్లు కూడా ఉన్నాయో లేవో.
బ్యాగ్
ఏయ్
మీకు సౌండ్ వినపడుతూనే ఉంటది. నీళ్ళైతే ఉన్నాయి కానీ అవి తీయడానికి రావట్లేదు బయటికి.
బాటిల్
దొబ్బినట్టు. ఎస్.
చాలా.
Waste product.